హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఇప్పుడు వచ్చేయి అన్ని పండగలే కదండి. సో అందుకని దేవుడికి ఉపయోగపడేటువంటి ఒక ఐటెంని అయితే ఆన్లైన్ నుంచి ఆర్డర్ పెట్టానండి. అదేంటి అంటే ధూప్ స్టిక్స్ అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు అన్ని పండగలే కదండి. సో ఈ ధూప్ స్టిక్స్ వచ్చేసి మనం బయట కొనాలంటే చిన్న బాక్స్లో 10 పీసులు 12 పీసులు ఇస్తారు, 15 రూపాయలు అలా తీసుకుంటున్నారనమాట. మనం ఒకేసారి బల్క్గా కనుక ఇలా ఆర్డర్ పెట్టుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ 400 గ్రామ్స్ అంటే దగ్గర దగ్గర అర కేజీ అయితే వచ్చినాయండి. ఒక్కొక్క స్టిక్ వచ్చేసి 2 అంగుళాలు అయితే ఉంది. ముఖ్యంగా స్మెల్ అండి, స్మెల్ అయితే చాలా బాగుందన్నమాట. ఇది నేను వెలిగించి చూపించినా మీకు స్మెల్ అనేది నేను చూపించలేను కాబట్టి ఈ వీడియోలో అయితే నేను వెలిగించట్లేదు. బట్ అయితే ఇది చాలా బాగుందండి, స్మెల్ అయితే చాలా బాగుంది. నేను ఈవినింగ్ దేవుడి దగ్గర అయితే వెలిగించాను అనమాట. కొంచెం పొగ కానివ్వండి, స్మెల్ కానివ్వండి, చాలా బాగా అయితే వచ్చింది. ఒక్కొక్క ప్యాకెట్కి 50 50 పీసులు అయితే వచ్చినాయండి. లెక్క కూడా పెట్టాను, చాలా బాగున్నాయి. అందులోనూ మనం బల్క్గా తీసుకుంటాం కాబట్టి మనకి ఎక్కువ వస్తాయి, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. అది కూడా 98 రూపాయలకి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కావాలంటే కొనుక్కోండి. బాయ్.